చేసినా మీడియో చూడండి ఎలా ఉందో వీడియోస్ చూడాలి మనకు మినిమం ఇది టెన్ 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 క్లోర్స్ ఉంటుంది మనకు బట్ దీని దీనికి సంబంధించిన శాంపుల్ డిపార్ట్మెంట్స్కి సెక్షన్ వైజ్ మీ దగ్గర తీసుకొని పోతే ఇక్కడ ఉన్న సార్తో మాట్లాడదాం లేట్ అవుతుంది మనకి సీజన్ టైం అందరికీ మీ అందరు అంత కూర్పు ఉన్న చాయ్ ఎవరైనా సెప్సే చేసుకోవచ్చు సెప్సై చేసుకుని బెల్లి బటర్ పక్కల్లో ఉంటుంది ఆలం ప్రజెస్టాన్ని పెట్టే ప్రతి వీడియో మీ చెత్తకు వస్తుంది డైలీ డైలీ మీరు కొత్త వీడియోస్ చూడవచ్చు మీ మీరు బిజినెస్ అనేది ఖచ్చితంగా మూడు పువ్వులు ఆరకాయలు అంటారు కదా నా యూట్యూబ్ ఛానల్ మీ బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకుంటున్నారు బిజినెస్ ఇంప్రూవ్మెంట్ గా ఫోర్ అవర్స్ మీ ఉంటూనే ఉంటుంది మీ రూపాయి నా రూపాయి మీ రూపాయి మాత్రం నష్టపోయాను ఓకేనా ఫ్రెండ్స్ ఫ్యాషన్ బిగెస్ ఫ్యాక్టరీ అవుట్లెట్ సూరత్ వచ్చిందంటే ఖచ్చితంగా విజిట్ చేయండి సార్ గారిని పోయి మనం మాట్లాడిద్దాం దాన్ని ఇంకా లేట్ ఇంకా టైం ఇక చాలా ఇక్కడ మనకు अच्छ नागादा तरुको बाई टेन प्वोर्स इंटनानी पॉस्ट मांद गें इंट्री गे सुनों को इस आई गाता इन मुणो महा इंट्री आ करवादा तूर सुनारो शांपेल साने टे मनको कस्टमर की तरदीक डूना सार गारता उड़ मानमा अमार लग देग दो में साब� नमस्ते सर जी नमस्ते मैम कैसे हो सर जी बहुत बढ़िया आप कैसे हो बहुत बढ़िया सर सर जी जी आपका ऑलरेडी हमारा वाली कोई तो पहचान है थे हमारे व्यर्स को बट इस बार ख्याल है संक्रांति भी संक्रांति आ रहा है यस हमारे देश का फेस्टिवल्स बिगेस्ट फेस्टिवल फेस्टिवल स्टार्ट हो चुका है सबसे फर्स्ट सभी का वेलकम है सबूरी फैशन में म्या मैम का भी वेलकम है तो बहुत सारे हमारे तेलुगु कस्टमर्स की रिक्वेस्ट भी थी के एक न्यू भी वीडियो बनाओ और नया क्या वेराइटीज़ है शॉप में भी आ गया वो भी बताओ एंड बहुत सारा एक छोटा सा प्रॉब्लम ये हो रहा था कि थोड़ा लैंग्वेज का प्रॉब्लम हो रहा था हा, हा। तो हमारे पास अभी न्यू टीम मेंबर है राजेश्वरी जो आपको पूरा गाइड भी करेंगे तेलुगू में पूरा आपको सैंपल दिखाएंगे बात करेंगे जब भी आप सूरत आएंगे మీ రిక్వెస్ట్ గురించి చాలా మంది కాల్స్ చేసి మాకు స్టాఫ్ అనేది అలో చేయండి తెలుగు వాళ్ళు చేసే బెస్ట్ గుంటుంది అని ఎక్స్ప్లెయిన్ చేసాన అందు గురించే స్టాఫ్ తీసుకున్నాడంట థ్యాంక్ యూ సో మచ్ సార్ వెరైటీస్

చాలా చాలా తక్కువ బడ్జెట్ లో ఇక మేడం ఉంది కాబట్టి మనకి మనం హ్యాపీగా తీసేసుకోవచ్చు మనం ఎక్కడ ఉన్నా కూడా మన తెలుగు వాళ్ళ కోసం నేనైతే ఉన్నాను చక్క హ్యాపీగా గుండెల మీద చేసుకుని పత్తి అయితే చేసేయచ్చు చూడండి ఇక మనం నేను చెప్పేసినట్టు ఇంకా మేడం కూడా డైరెక్ట్ ఇంకా మీ గురించి రెడీగా ఉంది మీరు కాల్ చేసేది ఒకటే లేదు బట్ లిమిటెడ్ స్టాక్ ఎప్పుడైనా గుర్తుపెట్టుకుని ఇట్లాంటి బిగిస్ట్ కంపెనీలో మనకు లిమిటెడ్ ఉంటే ఎప్పటికప్పుడు అయిపోతూనే ఉంటాయి కాబట్టి వీడియో పని మీరు కాల్ చేసి మీకు ఈ స్టాక్ అనేది రీస్ అవుతుంది ఓకేనా ఫ్రెండ్స్ ఇక చూపించండి మేడం చూసేదాం పదండి ఇప్పుడు వచ్చేసి పట్టు ఫ్యాన్సీ అన్ని ఆల్ వెరైటీ ఇసనే చూపిస్తా ఓకే పట్టు ఫాన్సీ ఆల్ వెరైటీస్ మనం చూసేదంగా చూసేద్దాం పదండిగా ఓకే నమస్తే ఎలా ఉన్నారు ఎలా ఉన్నారు ఇంతకు ముందు చాలా వీడియోస్ లో చూసి రాజేశ్వరమే సబరి ఫ్యాషన్ నుంచి మనకు వన్ ఆఫ్ ద బెస్ట్ పర్సన్ మీకు చాలా సేవ్ చేసే ఆమె మన తెలుగు ఆమె మీరు ఎక్కడన్నా ఉండండి హ్యాపీగా మీరు తీసుకోవచ్చు వీడియో కాల్ లో మీరు ఆన్లైన్ లో తీసుకోవచ్చు ఆఫ్ లైన్ లో సూర్యకి వచ్చినా కూడా ఖచ్చితంగా విజిట్ చేయని మీకు అర్థమవుతుంది మీకు బట్ ప్రతి వీడియోలో మనకు డిఫరెంట్ కాన్సెప్ట్ తక్కువ బడ్జెట్ లో తీసుకొస్తే ఈ సారీ కూడా మనం ఏం తీసుకొచ్చింది చూడచ్చు చెప్పండి సో నేను అతి తక్కువ బడ్జెట్ లోనే తీసుకొచ్చాను శారీస్ అయితే మన దగ్గర ఎయిటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అనేది ఎనభై ఐదు రూపాయలు ఎత్తు బ్లౌజ్ బ్లౌజ్ ఉన్న కూడా చూసి మనం చూసేదే రే మనకు మంచిగుంటేనే అది కూడా క్వాలిటీ బెస్ట్ ఉంటేనే అది కూడా ఫస్ట్ అంటే మనకు మంచి కొత్త చీర అయితే మనం నేను అది కూడా మీకు తెలుసు కదా అందుకే ఎనభై ఐదు రూపాయలు శారీ చూసేద్దాం పదే ఎయిటీ ఫైవ్ రూపీస్ శారీ అంటే సిక్స్ థర్టీ కట్ అనేది ఉంటుంది సో బ్లౌజ్ అనేది చూపిస్తాను దీనికి సో బ్లౌజ్ కాంబినేషన్ ఓకే బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఎలా ఉందో చూడొచ్చు మీరు శారీ కూడా చాలా చాలా బాగుంది దీంట్లో కూడా సెట్ వైజ్ ఉంటుందా మేడం ట్వంటిల్ వస్తుంది డిఫరెంట్ డిజైన్ డిఫరెంట్ కలర్స్ లో వస్తుంది ఓకే ట్వంటీ ఫోర్ బ్రెజనల్ వస్తుంది డిఫరెంట్ డిజైన్ డిఫరెంట్ కలర్ ఇది కూడా చూడొచ్చు మీరు వచ్చేసి నైంటీ ఫైవ్ రూపీస్ సారీ నైన్టీ ఫైవ్ విత్ బ్లౌజ్ ఉంటుంది విత్ బ్లౌజర్ సారీస్ అయితే మన దగ్గర అనేది లేదు ఓకే థర్టీ కట్ కంపల్సరీ ఉంటుంది ఓకే ఎయిటీ ఫైవ్ నైన్టీ ఫైవ్ రూపీస్ చూడండి ఇది కూడా మనకు చాలా బాగుంది ఇది కూడా మనకు నెక్స్ట్ మళ్ళీ మనం సో ఇది వచ్చేసి వన్ నాట్ ఫైవ్ వన్ నాట్ ఫైవ్ రూపాయలు చూడండి అన్ని సిక్స్ థర్టీ సిక్స్ థర్టీ కట్ కంపల్సరీ ఉంటుంది సిక్స్ థర్టీ కంటే ఎనభై ఐదు రూపాయల మీ సొంతం మళ్ళీ తర్వాత నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి ఫ్యాబ్రిక్ లో ఓకే దీనికి పళ్ళు కూడా వచ్చి పళ్ళు ఉంటుంది అండ్ బ్లౌజ్ పళ్ళు లేని శారీస్ అయితే మన దగ్గర ఉండవు ఓకే పళ్ళు లేని శారీస్ అయితే ఉందా మనకు పళ్ళు ఖచ్చితంగా ఉంటుంది అంటే బ్లౌజ్ కూడా చూడొచ్చు నెక్స్ట్ మళ్ళీ మనకి మార్బల్ ఎస్ మ్యామ్ ఓకే మార్బల్ క్లాత్ మనకు కాంబినేషన్ బట్ ఇవి సెట్ వైజ్ ఇవి కూడా ట్వంటీ ఫోర్ ఉంటాయి అన్నమాట ట్వంటీ ఫోర్ ఉంటాయి ట్వెల్వ్ పీసెస్ అనేది తీసుకోవచ్చు తక్కువ కాస్ట్ ట్వంటీ ఫోర్ బిండాలి తీసుకోవచ్చు ఓకే మనకు మనకు తక్కువ కాస్ట్ పడుతుంది టువల్ కూడా తీసుకోవచ్చు మీరు దీంట్లో వచ్చేసి మనకు ట్వంటీ ఫోర్ ఉంటాయి దాంట్లో డివైడ్ చేసి మనకు టువెల్ ఇస్తున్నారు నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం సో ఇది వచ్చేసి మనకి సిత్త బొత్త అంటారు కదా వెయిట్ లెస్ ఫ్యాబ్రిక్ లో సో బ్లౌజ్ చాలా రోజుల తర్వాత సిత్తారు చూసాయి సో బ్లౌజ్ అనేది శారీ కాంబినేషన్ లో వచ్చేసింది మ్యామ్ చిన్న చిన్న బూటీస్ తోటి వచ్చేసింది ఫ్లవర్ కాంబినేషన్ లో చిన్న ఫ్లవర్ కాంబినేషన్ లో టచ్ అప్ అయితే ఇచ్చారు మనకి కూడా చాలా చాలా వెయిట్ లెస్ ఉంటుంది వెయిట్ సంబంధించిన ఇది అయితే మనకు నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం మనకు సో ఇది వచ్చేసి మనకి వెయిట్ లెస్ మన ఫ్లవర్ టేస్ట్ మనకి ఫ్లవర్ ఫ్లవర్స్ మన తెలంగాణ ఆంధ్ర అన్ని సైడ్ లలో మనకి ఫ్లవర్స్ ఇష్టం కాబట్టి సో ఫ్లవర్ కాంబినేషన్ లో చూపించాను సో ఇక్కడ మన దగ్గర హండ్రెడ్ కలర్స్ హండ్రెడ్ డిజైన్స్ అనేది ఉంటుంది ఒకదాని నించిన కలర్ ఒకటి ఒకదాని డిజైన్స్ అయితే ఒకటి క్లాత్ కూడా చూస్తున్నారు కదా ఇప్పటి వరకు మనం దాదాపు టెన్ వరకు చూసాం బట్ ఒక్క క్లాత్ తర్వాత ఇంకొక క్లాత్ చూస్తున్నా అట్లాంటి క్లాత్లు వచ్చినాయి ఫ్లవర్ మనకు ఫ్లవర్ ప్యాటర్న్ లో డిల్ లుక్ లో వచ్చింది సారీ ఇది వచ్చేసి జాజెక్ ఫ్యాబ్రిక్ లో మేము టోటల్ ఆల్ ఫ్యాబ్రిక్స్ అయితే మన దగ్గర ఫెసిలిటీ ఉంది మ్యామ్ ఓకే మీకు సంథింగ్ డిఫరెంట్ కాన్సెప్ట్ అండ్ మనకు ఫ్యాబ్రిక్ కూడా మంచిగా ఉంది లెవెల్ బట్ మీరు అంటున్నారు ఎయిటీ ఫైవ్ రూపీస్ నుంచి డైలీ వేర్ లో మాత్రమే ఎంత రేంజ్ వరకు డైలీ వేర్ లో మనకి ఫైవ్ హండ్రెడ్ ఓకే ఐదు వందల లోపల చూడండి మనకు ఇది కూడా మనకు చెక్స్ బాగుంది మనకి టైప్ లో చెక్స్ టైప్ లో వచ్చేసింది మనకి టవర్ కాంబినేషన్ కాకుండా బాందిని టైప్ లో ఇప్పుడు పెట్టుబడులకి దేవుతలకి పెట్టే వాళ్ళకి డాట్స్ టైప్ లో ఇష్టపడతారు కదా సో వాళ్ళ కోసం చూడండి మనకు నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం టర్కీ క్రేప్ అంటారు కదా మనం కంప్లీట్ షేడింగ్ లుకింగ్ లో ఉంటుంది క్లాత్ కూడా సూపర్ గా ఉంటుంది పళ్ళు వచ్చేసి మనకు సూపర్ డూపర్ గా ఉంది అసలు పళ్ళు వచ్చేసి మనకు క్లాత్ కూడా చాలా షైనబుల్ లైట్ వెయిట్ ఉంది మళ్ళీ ఏదో లైట్ లేదు లేదనుకున్నారు చాలా లైట్ వెయిట్ ఉంది హెవీ గ్రేప్ హెవీ గ్రేప్ ఓకే హెవీ గ్రేప్ లో డైమర్ సేల్ లో వచ్చేసి మనకి సారీ డిజైన్స్ అయితే చాలా అంటే చాలా ఉంటాయి మేము మనకి వీడియో లెంత్ ఎక్కువ లేదు కాబట్టి నేను షాంపిల్స్ మాత్రమే చూపిస్తున్నాను ఒకసారి విజిట్ చేసిన వీడియో కాల్ చేసిన కస్టమర్స్ కి చాలా డిజైన్స్ చాలా వెరైటీస్ అయితే చూపించడం ఓకే చూడండి మనకు మీరు విజిట్ చేసినా కూడా ఇలాంటి వందల కొద్దిగా డిజైన్స్ చూడొచ్చు లేదు మేము వీడియో కాల్ లో కొనుకుంటూ మేము రాలేమన్నా కూడా హ్యాపీగా మీకు ఇక్కడున్న స్టాఫ్ రాజ్ కూడా మన తెలుగు వాళ్ళు ఉన్నారు కాబట్టి హ్యాపీగా తీసేసుకుని ఇప్పటికే చాలా మంది జాయిన్ అయ్యారు మీరు కూడా జాయిన్ లిమిటెడ్ స్టాక్ తక్కువ బడ్జెట్ లో ఉండే మీ సొంత చూడండి ఎలా ఉన్నాయో ఇది వచ్చేసి చిన్న బార్డర్ టైప్ లో ఉంది మ్యామ్ ఇప్పటి వరకు నేను డైలీ యూజ్ లో మనకి వితౌట్ బార్డర్ చూపించాను కొంచెం బార్డర్ టైప్ లో చూపిస్తున్నాను నేను ఇప్పుడు సో ఇది వచ్చేసి బార్డర్ టైప్ లో చిన్న బార్డర్ టైప్ లో లేస్ పట్టి అనేది ఇవ్వడం జరిగింది సో కంప్లీట్ ఇక్కడ ఫ్యాన్సీ అన్ని కేటలాగ్ ఐటమ్స్ అన్ని ఆల్ వెరైటీస్ ఉంటాయి డైలీ యూస్ నుంచి పట్టు కలెక్షన్ లెహంగా దుప్పటా స్కూర్స్ ఆల్ వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర చిన్న చిన్న టాప్స్ టైప్ లో మనకి లైఫ్ బార్డర్ అయితే ఇవ్వడం జరిగింది లైఫ్ బార్డర్ లో సో ఇందులో మనకి వచ్చేసి వన్ ఎయిటీ నుంచి స్టార్టింగ్ అయితే ఇంట్లో బార్డర్ నుంచి మనకు నూట ఎనభై రూపాయల నుంచి స్టార్టింగ్ సో ఇది వచ్చేసి మనకి కుందన్ కుంద డైమండ్స్ వచ్చినోల్డ్ డైమండ్ శారీలో డైమండ్ అనేది వచ్చింది అండ్ మనకి బార్డర్ చూసిన చిన్న చిన్న డైమండ్ షేప్ లో అయితే బార్డర్ అనేది వచ్చేసి సారీ కూడా మనకు షైనబుల్ ఉంది చాలా సాఫ్ట్ గా ఉంటుంది మీరు కూడా టచ్ అంటే మస్తుగా మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఇది వచ్చేసి డిజిటల్ లుక్ లో మ్యామ్ డిజిటల్ లుక్ లో చిన్న బార్డర్ టైప్ అయితే వచ్చేసింది ఫ్లవర్ ప్యాటర్న్ సింపుల్ అండ్ మనకు బాగుంది ఇది కూడా మనకు తక్కువ బడ్జెట్ లో సో ఇది డిజిటల్ లుక్ లో ఫ్యాబ్రిక్ మాత్రం సూపర్ గా ఉంటుంది చూడండి ఇది మొత్తం మనకు సిరోస్ కి సిరోస్కి చిన్న సిరోస్ కి మనకు అనేది ఉంది చూడొచ్చు మీరు కంప్లీట్ శారీలో కూడా మనకి లైన్స్ వచ్చేసాయి అండ్ గోల్డెన్ షైనింగ్ ఉంది చూడండి గమనించండి గోల్డెన్ షైనింగ్ అని అవునవును మంచి షైనబుల్ ఇక్కడ కనపడుతుంది మీకు ఆ షైనబుల్ అనేది వచ్చేసింది ఉంటుంది సో ఇంకొకటి వచ్చేసి మనకి చూడండి కలర్ఫుల్ ఐటమ్ మల్టీ కలర్ ఫ్లవర్ మనకు మనకు దీనికి లేస్ బార్డర్ వచ్చేసింది మళ్ళీ బ్లూ కలర్ కాంబినేషన్ లో బ్లూ కలర్ ప్యాటర్న్ అనేది వచ్చింది సో ఇంకొకటి వచ్చేసి మళ్ళీ డైమండ్ షేప్ లో మ్యామ్ నెక్స్ట్ రిస్టైల్ లూక్ లో సో ఇంకొకటి వచ్చేసి శిబోరి టైప్ లో వచ్చింది చూడండి క్లాత్ వచ్చేసి క్రషింగ్ లో వస్తుంది హౌ లైట్ క러షింగ్ ఇదిమే టోటల్ సారీ గుడ సారీ మొత్తం ఉండను గాని లైట్ క్రషింగ్ ఇరే మళ్ళీ డైమండ్ ఫిర్స్తది డైమండ్స్ కూడా మెరురుగా కనిపిస్తుంటే కూడా చాలా బాగుంటుంది మనం చాలా సింపుల్ అయిన హెవీ లుకింగ్ లో ఉంటుంది మనకి సారీ ఈ డిజైన్ లీఫ్ డిజైన్ లో బ్రాసో టైప్ లో మనకి చూడండి ఎంత డిజిటల్ లుకింగ్ ఉంటుంది కంప్లీట్ సారీ మొత్తం చీరే షేనింగ్ ఉంటుంది క్లాత్ మొత్తం షేనింగ్ ఉంటుంది ఏం చీరలు ఇవి ఒక్క చీర నుంచి ఒక చీర వచ్చేసింది డైలీ చెప్తాను కదా మేడం లేడీ మన దాంట్లో దొరకందంటూ ఇంకా ఉండదు అదే మీ దాంట్లో చూసితే ఆడ చూస్తలేదు చెప్పాలి ఫస్ట్ నిజమా కదా అండి నేను మీద ఇక్కడ దొరికే మా ప్రోడక్ట్స్ మనకి ఎక్కడ దొరుకుతలేవు అట్లాగానే ప్రోడక్ట్స్ పెట్టింది ఎంతో సూపర్ ఉన్నాయి ఒక్కదాని నుంచి ఒకటి ేషన్ లో వచ్చేసింది మ్యామ్ చూడండి సూపర్ గా అండ్ వెయిట్ లెస్ ఉంటుంది మ్యామ్ క్లాత్ మనకి వర్షబుల్ ఐటమ్ వెయిట్ లెస్ సారీ చూడండి టైప్ లో మ్యామ్ టైప్ లో చిన్న డైమండ్స్ అయితే వచ్చేసింది అండ్ బార్డర్ అయితే వచ్చేసింది శారీ అండ్ పళ్ళు చూసినట్టయితే మనకి టజిల్ టైప్ లో వచ్చేసాయి క్లాత్ కూడా లైట్ నెక్స్ట్ ఇది వచ్చేసి కంప్లీట్ అనేది వస్తుంది జెరీ వివింగ్ థ్రెడ్ వివింగ్ సో ఇవే కాకుండా మన దగ్గర కేటలాగ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి నేను క్యాట్లాగ్స్ అయితే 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 చూపిస్తాను టోటల్ వైట్ కలర్ కాంబినేషన్ లో వస్తుంది ఇలా సో నేను ఒక్కొక్కటి వేస్తా ఉంటాను మేము చూడండి డిజైన్స్ అయితే చాలా సూపర్ గా ఉంటాయి ఇలా కేటలాగ్ వస్తుంది ఎయిట్ పీస్ సెట్ ఇది వచ్చేసి ఎంత డిజైన్లు ఉన్నాయి ఇవ్వ బా ఉన్నాయి ఒకటి చూడండి ఒకటి మరవండి అన్నట్టుగా డిజైన్స్ మీరు చూడొచ్చు

మినిమం మనకు టూ త్రీ హండ్రెడ్ ఇవే కాదు ఇంకా టూ త్రీ హండ్రెడ్ ఉన్నాయి అసలు ఎన్నోటి వేస్తున్నారు చూడండి రాజేష్ గారు సూపర్ చేస్తున్నారు అసలు అంటే వెరైటీస్ ఉన్నాయి కాబట్టి మస్తు వెరైటీస్ అంటే చాలా ఉన్నాయి ఇంకా నేను మేడం మా సో ఇవే కాకుండా ఇంకా మన దాంట్లో కుర్తీస్ కూడా ఉన్నాయి నేను కొన్ని శాంపిల్స్ అయితే చూపిస్తాను ఓకే చూడండి మన కుర్తీస్ వెళ్లేద్దాం మనం కుర్తీస్ కూడా ఒకటి చూసేద్దాం అప్పటి ఇంకా మనము ఒక ఫ్రెండ్స్ ఇవ్వాలి మనకు లిమిటెడ్ స్టాక్ ఉంటుంది వరల్డ్ వేస్ట్ షిప్పింగ్ వరల్డ్ వేస్ట్ అప్లై చేస్తుంది కాబట్టి సబు సెన్ మీరు మిస్ కావద్దని వీడియో నెంబర్ కాల్సి ఇవాళ డిజైన్స్ తక్కువ బడ్జెట్ లో మిస్ ఉంటామైపోతాయి ఇంకా చూసేద్దాం కుర్తీస్ ఇప్పుడు మనకు కుర్తీస్ సెక్షన్ పిలుచుకొని వచ్చిండ్రు మనకు రషి గారు ఇంకా కుర్తీస్ అయితే కొన్ని శాంపిల్స్ అయితే చాలా ఉన్నాయి కొన్ని వేల డిజైన్స్ ఉన్నాయి బట్ కొన్ని మాత్రమే చూస్తున్నాం చూపించండి మనకు లేట్ అయిపోతుంది సో కుర్తీస్ ఇది వచ్చేసి కుర్తి సెక్షన్ అంటారు సో కుర్తి సెక్షన్ చూసినట్టు అయితే స్టార్టింగ్ మనకి ఇక్కడ నుండి స్టార్టింగ్ అనేది ఉంటుంది ఒక్కసారి మీరు చూడొచ్చు కుర్తీస్ లెగిటాస్ అండ్ లెగ్గింగ్స్ అండ్ డ్రెస్ మెటీరియల్స్ టోటల్ ఆల్ వెరైటీస్ ఉన్నాయి ఓకే కుర్తీస్టింగ్ స్టార్టింగ్ ప్రైస్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఓకే ఎనభై ఐదు రూపాయల నుంచి స్టార్టింగ్ ప్రైస్ అనేది చూసేది సో నేను షాంపూల్స్ చూపిస్తాను చూడండి కొన్ని సో ఎయిటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అని చెప్పాను కదా రయ్యాన్ అన్ని ఆల్ వెరైటీస్ ఉంటాయి మ్యామ్ ఫ్యాబ్క్ లో అయితే మీరు అంతలో చూడండి మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు చూపిస్తున్నారు కదా ఎలా ఉందో చూడొచ్చు ఇది కూడా మనకు సో బ్యూటిఫుల్ ఇది కూడా మనకు తర్వాత మేడం గారు ఒకటి నేను ఒకటి చూసి చూడండి డిజిటల్ లుక్ లో ఉంటుంది ఇది కూడా చూడండి మనకు ఎలా ఉందో చూడొచ్చు ఇది కూడా మనకు టూ పీస్ త్రీ పీస్ సెట్స్ కూడా ఉన్నాయి మేము దీంట్లో మనకు సెట్ టూ పీస్ త్రీ పీస్ లాంగ్ అండ్ హాఫ్ ప్రాక్స్ షార్ట్స్ అన్ని ఉన్నాయి ఆల్ వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర ఒక్క దాని ఒక్క దాని ఒకటి చాలా సో బ్యూటిఫుల్ కలెక్షన్స్ మీ సొంత వంద ఐదు రూపాయల నుంచి స్టార్టింగ్ ప్రైస్ లాస్ట్ ప్రైస్ ఎంత వరకు ఉన్నాయి మేడం చెప్పండి సో ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయి మేడం అండ్ పార్టీ వేర్ ఇవి కూడా ఉన్నాయి అవేమో మనకి థౌసండ్ లోపల పార్టీ వేర్ అవన్నీ మనకు థౌసండ్ లోపల ఉన్నాయ మీరు మిస్ అవదండి ఇంకా మోర్ డిజైన్స్ మోర్ కలర్స్ ఎలా ఉన్నాయి కల్లి చెద్రే తట్టుకునే సూపర్ సూపర్ గా మనకి ఇది చూస్తున్నారు కదా మనకి సైజెస్ ఏ రేంజ్ సో టోటల్ ఆల్ సైజెస్ ఉన్నాయి ఎక్స్ఎల్ మొత్తం ఆల్ ఆల్ సైజెస్ సైజెస్ అనేది మీకు లెగ్స్ కావచ్చు టాప్స్ కావచ్చు కుర్తీస్ కావచ్చు ఆల్మోస్ట్ ఆల్ వెరైటీస్ కూడా వందల కొద్ది వెరైటీస్ ఉన్నాయి మీరు మిస్ కావద్దండి వీడియో పెన్ నెంబర్ కాల్ చేసి మన రాజేశ్వరి మీతో తెలుగు ఆమె వీడియో కాల్ లో లైవ్ లో పర్చేస్ అనేది చేయొచ్చు మీరు సూరత్ కు చేయా మీరు విజిట్ చేయని వీడియో మీద ఉన్న నెంబర్ కి కాల్ చేస్తే మీరు రిసీవ్ చేసుకుంటారు మీరు హ్యాపీగా రావచ్చు లేదు మేము రాలేము ఎలా అంటే కూడా గూగుల్ మ్యాప్ అనేది ఉంటుంది దానికి ఓకేనా ఫ్రెండ్స్ ఏమన్నా మనం వాళ్ళకి చెప్పాలి అంటే ఒకసారి సో మన వాళ్ళకి చెప్పేది ఏంటంటే వీడియో కాల్ చేసే వాళ్ళు షాప్ ఉంది మేము ఖచ్చితంగా తీసుకుంటాము అనుకునే వాళ్ళు వీడియో కాల్ చేయండి వీడియో కాల్లో ఎంత చక్కగా చూపిస్తాను రాలేని వాళ్ళకి ఒకవేళ వచ్చే వాళ్ళు ఉంటే ఒకసారి విజిట్ చేయండి చూడండి ఫ్యాబ్రిక్ చూసుకోండి మీకు అన్ని ఆల్ వెరైటీస్ చూసుకున్నట్టు అవుతుంది అండ్ మీ కళ్ళ ముందు మీరు చేతితో పట్టుకెళ్ళినట్టు ఓకే ఇంకా చూసారు కదా ఇంకా ఏమి ఇంకా మన తెలుగు ఆమె ఏం డౌట్స్ ఉన్నా కూడా మీ డిపెండ్ మీరు చేసి ఏమి క్లియర్ చేస్తుంది ఓకేనా ఫ్రెండ్స్ ఇక థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి సబూరి ఫెషన్ లో మన రాజేశ్వరి గారు జాబ్ చేస్తున్నారు మన వాళ్ళకి ఎంతో సేవ చేసినారు ఎంతో మంది కొన్ని లక్షల మంది జోడైనారు మీరు కూడా జోడి కావచ్చు వీడియో పెన్ నెంబర్ కి కాల్ చేస్తే చాలు హ్యాపీగా మీరు బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవచ్చు లేకపోతే హోల్సేలర్ ఆ కాంటాక్ట్ కావచ్చు షాప్ పెట్టిన వాళ్ళ ఇంప్రూవ్మెంట్ గురించి కాల్ చేయొచ్చు ఇంట్లో బిజినెస్ చేసే వాళ్ళు కూడా కాల్ చేయొచ్చు మీరు ప్రపంచంలో పల్లెటూరులో కాదు ప్రపంచంలో ఎక్కడున్నా హారామ్గా చేసుకోవచ్చు నా యూట్యూబ్ ఛానల్ మీకు తెలుసు ఆల్రెడీ మీరు ఏది చూస్తే అది వచ్చేదే చేస్తే అది మన తెలుగు వాళ్ళు మీకు హెల్ప్ చేసే వాళ్ళని మేము ముందుకు తీసుకొని వస్తా అని చెప్పిన కదా సబూరి ఫ్యాషన్ అనేది మనకు సూరత్ లో మంచి బిగెస్ట్ ఫ్యాక్టరీ లో ఇది ఒకటి మనకు శారీస్ కంపెనీ ఇక్కడ మన తెలుగు ఆమె ఉంది వండర్ఫుల్ కలెక్షన్ మీ ఉంటాం మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ లో మీకు ఒక కాంటాక్ట్ లోనే ఉంటుంది ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు మీరు వీడియో కాల్ లో లైవ్ లో హ్యాపీగా పర్చేజ్ అనేది చేయచ్చు మిస్ కావద్దని లైఫ్ లాంగ్ ఉండే కంపెనీ ఓకే ఫ్రెండ్స్ ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియో లో మళ్ళీ మీట్ అవుతుంది మిస్ ఉంటా బాయ్ ఫ్రెండ్స్ ప్లీజ్ స్మైలింగ్